ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే మంచిగానే ఉన్నా. కాకపోతే వీడియో లేట్ అయింది. ఎందుకంటే మనకి బతుకమ్మ కోసం, మన బతుకమ్మ కోసం శారీస్ అను లంగావోణి తీసుకున్నామంటే ఎట్లున్నాయి ఏంది చూపిస్తా. దసరా బతుకమ్మ వస్తుంది కదా, వీడియో చేయమని అడిగారు అనమాట మన సబ్స్క్రైబర్లు. సరే చేద్దాంలే అని అయితే తీసుకున్నాను అనమాట. ఎట్లున్నాయి ఏంది అనేది చూపిస్తా. మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. మన ఛానల్లో ఆల్రెడీ చాలా మీషోలో తీసుకున్న వాటితో స్టిచ్చింగ్ పెట్టిన అనమాట. లంగావోణీలు కూడా ఉన్నాయి స్టిచ్చింగ్ పెట్టినవి, తక్కువ పైసలతో తీసుకొని కుట్టిన అనమాట నేను. ఇవైతే చూపిస్తా అసలు ఎట్లున్నాయి ఏంది, ఫ్యాబ్రిక్స్ ఎట్లుంది. ఫస్ట్ అయితే లంగావోణి తీసి చూద్దాం. మనమైతే లంగావోణి ఓపెన్ చేసి చూపిస్తా. చాలా thank you అందరికీ, ఎందుకంటే బాగా సపోర్ట్ చేస్తారు, కామెంట్ కూడా మంచి మంచిగా చేస్తారు అనమాట. అందుకే చూపి అన్నట్లయితే తీసుకున్నాను అనమాట. నేను లంగావోణి తీసుకున్నా, శారీ తీసుకున్నా, ఒకటి ఓని ఫ్యాబ్రిక్ టైప్ అనమాట తీసుకున్న. ఎట్లా వచ్చినాయి ఏందైతే చూపిస్తాను మీకు ఫస్ట్. ఫస్ట్ ఇవైతే ఎట్లా వచ్చినాయో చూద్దాము. ఇదైతే పక్కకు పిక్ పెడతా, పక్కకి చూపిస్తా ఫస్ట్ అయితే నేను. నాకైతే బాగా నచ్చింది ఇది. ఇంత తక్కువ పైసలతో రావడం అంటే గ్రేట్ కదా. ఎందుకంటే ఎంత పండు, ఐదు వందల నలభై ఏడు రూపాయల forty five five hundred and forty five rupees అనమాట.
Forty five.
ఇది లంగా ఓని చూపిస్తా ఇప్పుడు, పిక్ కూడా పెడతా అనమాట దీన్ని. చాలా బాగుంది.
అయ్యా మెల్ల మెల్లగా.
ఎందుకంటే ఓని లెహెంగా మనకి మళ్ళీ బ్లౌజ్ అందులో నెయ్యడం అంటే గ్రేట్ కదా. నేనైతే శారీ తీసుకోవడమే ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ అట్లా శారీస్ తీసుకొని స్టిచ్ చేసిన అనమాట. కానీ మంచిగా అనిపించింది అనమాట.
ఏడా
నేను ఎప్పుడు రివ్యూ చేయలేవి,
త్రీ ఫిఫ్టీయే పెట్టి తీసుకున్నావు శారీస్.
అందుకు కొన్ని శారీస్ ఫైవ్ హండ్రెడ్లో కూడా తీసుకున్నా, ఎల్లో బ్లాక్ అట్లా. చాలా బాగుంది ఇది. నాకు ఎందుకో చూడంగానే నచ్చింది అనమాట. చూపిద్దాము, బతుకమ్మ వస్తుంది మనకి, పిల్లలకి తక్కువ రేట్లో తీసుకోవాలని కూడా తీసుకుంటారు కదా అన్నట్లు అన్నీ తీసుకున్నాను అనమాట నేను. ఇదనమాట పింక్, లైట్ గోల్డ్, క్రీమ్ రెండు షేడ్స్ ఉన్నాయి. చాలా బాగుంది. ఇటు పిక్ పెడతా చూడండి పాపది. ఇంకో మనం శారీ వాళ్ళ శారీ కూడా మనకు మినిమం ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. మనకు ఓనీ కూడా ఇస్తున్నారంటే గ్రేటే కదా, అందుకోసం తీసుకున్నాను అనమాట నేను. ఎట్లుంది?
అది బ్లౌజ్.
ఇది బ్లౌజు పింక్ చూసారు కదా, పింక్ బ్లౌజు. ఇది లెహంగాకి మనకి
అసలు లైటింగ్ కన్నా నిజంగా చూస్తే బాగుంది అది.
బాగుంది కదా, చాలా బాగుంది
దగ్గర తీసుకురా.
చూడండి.
ఆ, ఇట్లా చూస్తే అర్థమవుతుంది.
అసలు ఎంత
ఉమ్. ఈ లైటింగ్ రాకుండా చూపి.
బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. ఫైవ్ హండ్రెడ్కి ఏమొస్తుంది. చాలా అయితే నాకు చాలా బాగా నచ్చింది.
నీట్ ఫినిషింగ్ ఉంది అండ్ బ్యాక్.
పర్లేదు.
పుల్లులు కూడా ఉష్- ఆ, ఇట్లుంచు మమ్మీ, ఇప్పుడు తెలుస్తుంది.
చూసిర్రు కదా, ఇట్లయితే వచ్చింది.
ఉమ్,
నాకైతే నచ్చింది అనమాట. ఇదంతా మనకి లెహెంగాకి ఇదంతా బాగుంది, వర్త్ చాలా అసలు ఫైవ్ హండ్రెడ్కి మనకి ఓని. ఇది బ్లౌజ్ చూసిరా, ఇది బ్లౌజ్ కింద ఇచ్చిర్రు అనమాట మనకి. చూసిరా ఇట్లా, అది చాలా బాగుంది, నాకైతే నచ్చింది. సరే ఎన్ని మీటర్లు ఉంది చూడనా నేను?
ఉమ్.
అయితే నేను ఇది ఇప్పుడు టేప్తో కొలిచి చూసిన అనమాట. త్రీ మీటర్స్ పక్కా ఉంది.
చూపి.
కావాలని కొలిసిన ఆల్రెడీ నేను త్రీ మీటర్స్ ఉందన్నమాట. ఈ నుంచి మనకి ఈ బ్లౌజ్ కాక త్రీ మీటర్స్ ఉందన్నమాట. ఇది మనకు బయట తెలుసు కదా, మనము ఫ్యాబ్రిక్ టైప్ అంటే వన్ మీటర్ ఎట్లా కొంటే ఎంత డబ్బులు పడతాయో. నాకైతే మస్తు నచ్చింది. దీని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తా, ఒకవేళ మీకు కనబడతలేదంటే చెప్పి కామెంట్ చేయండి, తప్పకుండా నేను లింక్ ఇస్తాను అనమాట. సరేనా? ఇట్లయితే వచ్చింది బ్లౌజ్, చాలా బాగుంది, నచ్చింది. బ్లౌజ్ మనకు ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. ఇది మీ అందరూ తెలుసు కదా, బయట మనం కొనుక్కుంటే ఎంత అవుతుందో ఫ్యాబ్రిక్. శారీ కూడా మనకు మినిమం ఫైవ్ హండ్రెడ్ అట్లా ఉంటుంది. పర్లేదు, నాకైతే మంచిగా అనిపించింది. ఓని కూడా చూపిస్తా ఇప్పుడు నేను. త్రీ మీటర్స్ వచ్చింది అనమాట మనకి, బ్లౌజ్ కాక త్రీ మీటర్స్ వచ్చింది, గుర్తుపెట్టుకోరి.
సూపర్.
మస్తు నచ్చింది. ఇయ్యొచ్చు టెన్ ఆఫ్టర్ టెన్ ఇవ్వచ్చు. ఇవి ఓని కూడా చూపిస్తా.
ఫైవ్ స్టార్స్ ఇవ్వచ్చు దానికి.
ఫైవ్ స్టార్స్ ఇవ్వచ్చు.
కానీ ఓని జర్ర పల్సా ఉంది.
ఓని అంత
కానీ ఓకే.
ఓకే అంతే.
బయట త్రీ టూ హండ్రెడ్కి వస్తుందా మమ్మీ మనం?
ఇది పక్కకేద్దాం మనం.
కలర్ కాంబినేషన్ సేమ్ ఇచ్చిండు ఆయన.
బాగా వచ్చింది. తర్వాత కొలిచి చూపిస్తా, ఫస్ట్ అయితే చూద్దాం ఎట్లా వచ్చింది వర్క్. చెప్పినా కదా ఇంకా ఇక మనకి ఫైవ్ హండ్రెడ్లో ఇక ఓని బ్లౌజు అన్నీ వచ్చినాయి అంటే గ్రేటే. ఇట్లా వచ్చింది గోల్డ్ వర్క్. ఇది తేడా కనపడతలే నాకు,
ఇది తీసుకురా, నీకు ఏం కనబడదమ్మా.
భలే ఉంది ఫ్లవర్, అటు ఇటు సేమ్ సేమ్. ఇది రాంగ్, ఇది రాంగ్,
ఇది రైట్.
ఇది రైట్. ఇదా ఇట్లుంది ఓని అయితే. తక్కువలో కొనుక్కోవాలంటే బెస్ట్ అబ్బా నాకు తెలిసి అయితే, ఎందుకంటే మనకి ఓని లెహెంగా వచ్చిందంటే చాలా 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 గ్రేట్.
అదే ప్లేట్స్ పెడితే మంచిగానే కనబడుతుంది మమ్మీ.
మంచిగా కనబడుతుందా? ఓకే,
ఏ ఓనైనా జాలి జాలే ఉంటుంది.
నెట్టెడ్ కదా ఇవి, నెట్టెడ్తో ఇచ్చిర్రు అనమాట ఇది. పర్లేదు, తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, మనకి ఉంది.
నాకైతే నచ్చింది, కలర్ కాంబినేషన్ నచ్చిందని రివ్యూ చేస్తున్నా. చూడండి ఇది ఇట్లుంది. శారీ చూపిస్తా, శారీ కూడా తీసుకున్నాను అనమాట. పనికి వస్తుంది కదా మనకి బతుకమ్మకి అని. ఇది శారీ తీసుకున్నాను అనమాట. మాకు ఏమంటారు దాన్ని, పానం ఆగలేదు, తీసి చూసినాం అనమాట.
ఆత్రం.
ఇది మాత్రం ఓపెన్ చేయలేదు, ఇది మాత్రం తీసింది అనమాట. ఎట్లుంది ఏంది అని ఆత్రం ఆగలేదు అనమాట. అన్నమ్మ తీయాల తీయాలి. కలర్ బాగుంది, కలరు కాంబినేషన్ డోలా సిల్క్ అనమాట ఇది. నాకు ఇది కూడా ఫైవ్ హండ్రెడే.
ఫైవ్ not four ఐదు వందల ఇరవై రూపాయలు ఉంటే
ఐదు వందల పద్దెనిమిది రూపాయలు అయింది ఇప్పుడు. బాగుంది, నచ్చింది నాకు శారీ. ఎట్లా వేసుకుంటే అట్లా ఉంటుంది అనమాట. కాకపోతే ఇది గోల్డ్ ప్రింట్, ఇది గోల్డ్ ప్రింట్ టైప్ అనమాట.
కానీ బాగుంది మమ్మీ నీకే.
చూడండి, కానీ కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉంది, నచ్చింది నాకు చాలా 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 బాగుంది. నాకు ఇది నచ్చింది అనమాట, బాగుంది. ఇది ప్రింట్ కాదు, ఇది ఇది మాత్రమే కొంచెం ప్రింట్ అనమాట, గోల్డ్ ప్రింట్ ఇది. ఇట్లా వస్తుంది, చూపిస్తా ఒకసారి,
మీద వేసుకో మమ్మీ, ఎంత బాగుందో.
చూస్తా చూస్తా ఒక నిమిషం. ఇది బ్లౌజు చూసారు కదా, ఇది బ్లౌజు ప్రింట్ అనమాట, ఫైవ్ హండ్రెడ్. నాకైతే కలర్ కాంబినేషన్ బాగా నచ్చి తీసుకున్నాను అనమాట నేను. ఎట్లుండాలి నేను కలర్ కాంబినేషన్ బాగుండాలి నాకు. ఇట్లుంది. ఇది బయట చెంగు వైపు, ఇది అది శారీ. నేను ఒకసారి వేసుకొని చూ చూపిస్తా, చూద్దాం. చాలా అంటే చాలా బాగుంది.
లంగావోణికి కూడా బాగుంటుంది.
అవును, లంగా ఓణీలకు కూడా చాలా బాగుంటుంది, అందుకోసమే తీసుకున్నా. చాలా అంటే చాలా బాగుంది. కానీ ఏవైనా సరే ఏమన్నా అనుకోరి, క్లాత్లు ఏవైనా సరే నేను ఇప్పటికైనా డ్రెస్సులు అయినా సరే ఏమన్నా కాటన్ టైప్ అయినా ఇట్లా ఏమన్నా టైప్ అయినా ఊరికే షాంపులో జాడిచ్చేసేస్తాను నేను. ఎక్కువ వాషింగ్ మిషన్లో అట్లా వేయను అనమాట. ఎక్కువ ఇవి ఏమి వేయను. కొత్త శారీస్ అయినా సరే నేను ఊరికే మనం ఎందుకంటే అట్లా కట్టుకొని ఇట్లా ఇప్పుతాము, జాడిచ్చేసుకుంటే సరిపోతుంది కదా, ఒక అడుగు నీళ్ళ తీస్తే అయిపోతుంది.
సూపర్.
బాగుంది కదా, నేను కలర్ కోసమే తీసుకున్నా. చాలా చాలా బాగుంది అనమాట. చూడండి అసలు. కాకపోతే ఇది ప్రింట్ గోల్డ్ కాదు. ఇగో ఇట్లుంది మనకి ప్రింట్. పోదాను కూడా నాకు తెలిసి ప్రింట్ మంచిగా ఉంది, ప్రింట్ బాగుంది. చూసిరా ఇట్లుంది. నాకు వేసుకుంటే బాగుందా,
ఉమ్.
ఎట్లుంది, బాగుంది కదా. దీన్ని కూడా నేను లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తా, సరేనా. ఇది నేను పిక్ పెడతాను అనమాట దీనిది శారీది. చూడండి, ఇది కూడా అంతే ఫైవ్ హండ్రెడే మనకి, ఫైవ్ హండ్రెడ్ అండ్ ఎయిటీన్ రూపీసే ఉంది ఇప్పుడు. మేము తీసుకున్నప్పుడు ఫైవ్ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ ఉంది, ఇప్పుడు కొంచెం తగ్గింది అనమాట. మనకి మర్చిపోయినా సెప్టెంబర్ ట్వంటీ సెవెన్కి మీ మీషోలో ఆఫర్ ఉందన్నమాట మనకి.
కొంచెం
ఎవరైనా చూడండి, లైక్ లిస్ట్లో పెట్టుకొని తీసుకుంటే అప్పుడు తీసుకోండి, సరిపోతుంది. ఇటు నిజంగా ట్వంటీ సెవెన్కి మెగా ఆఫర్ ఉందన్నమాట మనకి శారీస్ మీద, అన్నిటి మీద.
చూసిరా బాగుంది కదా, వస్తుంది అసలు ఎట్లా వేసుకుంటే అట్లా అనమాట క్లాత్.
హ్మ్. Body hug.
ఇంకా ఇట్లా చాలా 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 చాలా
కొంచెం లావు ఉన్న వాళ్ళనే వేసుకోగానే సెట్ అవుతుంది.
సెట్ అవుతుంది ఇది. అంత లా ఉన్న వాళ్ళైనా సన్నగా కనబడతారు. బాగుంది, పెట్టవచ్చు నాకు తెలిసి. బార్డర్ చూసి ఎంత రిచ్ రిచ్గా ఉందో బార్డర్,
హ్మ్.
చాలా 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 రిచ్ ఉంది. కలరు చాలా కింద అసలు అది రకమైన బ్రింజల్ కలరు. నేను దీనికి ఓని అని తీసుకున్నా ఫ్యాబ్రిక్ చూపిస్తుంది. జార్జెట్, ఇది డోలా సిల్క్ మనకి, ఇది డోలా సిల్క్ క్లాత్ అనమాట. కాకపోతే అందులోనే కొన్ని వెరైటీస్ ఉంటాయి.
లంగా కుట్టడానికే తీసుకో.
ఇది చర్మానికి అతుక్కుపోతుంది మంచిగా మనకి. కొన్ని ఏమో ఇట్లా మనకి కాటన్ టైప్ వస్తుంది కదా అట్లుంటుంది. ఇదైతే అతుక్కుపోతుంది. ఇది బాగుంది, ఇది నాకు నచ్చింది. ఇది పక్క పెడదాం. ఓని చూపిస్తా. దీని కోడ్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్ ఇస్తాను అనమాట, చూడండి. అది కూడా చూసినాము.
లింక్.
ఇది ఓని టైప్ అని తీసుకున్నా. ఇది జార్జెట్ క్లాత్, చాలా స్మూత్ ఉంది ఇది కూడా. దీనికోసం తీసుకున్నా కానీ కలర్ కలవలేదన్నమాట. ఇది కొంచెం ఇది మెరూన్ మెరూన్ షేడ్ ఎక్కువ ఉంది, ఇది కొంచెం వేరే షేడ్ ఉందన్నమాట.
రాణి పింక్ లెక్క ఉంది.
తేడా ఉంది, ఇదిగో షేడ్ తేడా ఉంది కొంచెం, అందుకే ఇక ఇది కొంచెం రిటర్న్ పెట్టేస్తా. కానీ చాలా స్మూత్, ఎందుకంటే మనం జార్జెట్ బయట కొంటేనే రేట్ తెలుసు కదా, మీటరే ఇట్లా హండ్రెడ్ రూపీస్ అట్లా ఉంటుంది.
ఇది two and half meters, two fifty,
Two and half meter ఇది, ఇది two and half metre. Two forty టూనో two fifty పడ్డ, టూ ఫిఫ్టీ పడ్డది, టూ ఫిఫ్టీ పడ్డది నాకు.
two two forty.
టూ ఎయిటీ రూపీస్ ఏమంత ఉంది ఇది. కాకపోతే ఇది కూడా ప్రింట్ గుర్తుపెట్టుకోరి, ఈ ప్రింట్ నేను రిటర్న్ పెడుతున్నా ప్రింట్ ఇది నేను
వేరే ఎక్స్పెక్ట్ చేసింది మమ్మీ.
ఎక్స్పెక్ట్ చేసిన, కాకపోతే ప్రింట్ వచ్చింది. జరీ ఇది అనుకున్నా, ఇది జరీ అంటే సిల్వర్ జరీ తోటి ఉందేమో అనుకున్నా, కానీ జార్జెట్ అయితే బాగుంది, క్లాత్ అయితే బాగుంది,
వేరే వాళ్ళు కొనుక్కోవచ్చు.
కొనుక్కోవచ్చు, స్మూత్ ఉంది. దేనికైనా మ్యాచ్ అయితే తీసుకోవచ్చు.
క్రాప్ టాప్స్కి.
క్రాప్ టాప్స్కి ఏదైనా సిల్వర్ లేస్ వేసిన, నేను గోల్డ్ లేస్ వేద్దాంలే అనుకున్నాను అనమాట, దీనికి మ్యాచ్ అవుతుందని. ఒకసారి చూపిస్తా. ఇంకా బయట ఎప్పుడు ప్లెయిన్ అవుతుంది కదా, అందుకోసం అన్నట్లు తీసుకున్నాను అనమాట నేను. కాకపోతే ఏంటంటే కలర్ డిఫరెంట్ వచ్చింది, అందులోటి నాకు ప్రింట్ వచ్చింది అనుకోలే, ఎక్స్పెక్ట్ చేయలే. కొంచెం ఈ ప్రింట్ నాకు అంత నచ్చలే, దీని ప్రింట్ నచ్చింది, దీని ప్రింట్ నచ్చలేదు అంత. ఇంకా ఉన్నది చెప్పాలి, ఇక మాట్లాడుకోవాలి, నిజం మాట్లాడుకోవాలి, ఇంకా ఏదున్నా చెప్పాలి కదా, మంచిగా చెప్పాలా. అందుకే దీన్ని రిటర్న్ పెట్టేస్తా పెట్టేస్తా. ఇట్లుంది ఇది, ఎంత చూసిరా ఇట్లా వచ్చింది. ఇది రెండున్నర మీటర్లు జార్జెట్, మంచి జార్జెటే. ఇంకా చూస్తే తెలుస్తుంది ఇట్లా. కాకపోతే ప్రింట్ పోయేటట్టుంది. ఇదైతే ఓకే, ఎవరైనా తీసుకుంటారంటే ఇస్తా లింక్, లేకపోతే లేదు. ఈ రెండింటికైతే పెడతా అనమాట, సరేనా. ఇవే ఇంతే. కొత్త వాళ్ళు ఎవ్వరు చూస్తున్నా కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. మన ఛానల్లో అన్నీ మీషోలో తీసుకున్నవి స్టిచ్చింగ్ ఉందన్నమాట. చాలా వరకు లంగావోణీలు కూడా స్టిచ్ చేసిన, కంపల్సరీ ఇస్తా చూడండి, పిక్స్ అండ్ వీడియో కూడా ఇస్తా నేను, తప్పకుండా చూడండి. లైక్ అయితే చేయండి, కామెంట్ చేయండి ఏ సారీ బాగుందో. మీరు లైక్ చేస్తే ముందుకు పోతే ప్లీజ్ వీడియో ఒక లైక్ అయితే చేయండి, సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. తీస్తా, తీసుకొని స్టిచ్ చేసి మరీ చూపిస్తాను అనమాట.
ఇవైతే స్టిచ్చింగ్ రాదు. ఆల్రెడీ మా దాంట్లో చాలా మస్తు ఓనీ లంగా ఓనీలు స్టిచ్చింగ్ ఉంది. ఎట్లా ఐడియా మొత్తం ఉందన్నమాట. అంటే ప్లెయిన్ ఓనీ తీసుకొని బార్డర్ ఎట్లా వేసిన ఇది ఎంత ఉందన్నమాట.
వీడియో
తప్పకుండా వీడియోలు చూడండి, కొత్త వాళ్ళు ఒక్కసారి చూడండి, అడిగితే కామెంట్ చేస్తే కూడా ఇస్తాను నేను.
డిస్క్రిప్షన్లో ఇస్తాం, లేకపోతే అడిగితే కూడా కామెంట్.
ఓకేనా? ఇంతే ఈ వీడియోలు. ఇంకా వస్తుంది బతుకమ్మ టూ వస్తుంది, బతుకమ్మ త్రీ వస్తుంది. మనకి శారీస్ తీసుకొని రివ్యూ చేద్దామని చూస్తున్నా. ఓకేనా? ఇంకేమన్నా మీకు నచ్చినవి ఉంటే చెప్పండి, తీసుకుందాం. సరేనా? Okay, thank you.